బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
Bahujana nine news కి స్వాగతం. ఆత్మకూరు ఎం మండలం కేంద్రంలోని వ్యవసాయ సబ్ మార్కెట్ యార్డ్లోని రైతులు పండించిన వరి ధాన్యాన్ని గత నలభై రోజుల నుండి కొనుగోలు విషయంలో నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నటువంటి ప్రభుత్వాన్ని నిలదీస్తూ రైతులు మార్కెట్ యార్డు ప్రధాన గేటుకి తాళం వేసి తర్వాత మోత్కూరు భువనగిరి ప్రధాన రహదారిపై రాస్తారోకో చేశారు. ప్రభుత్వం పరంగా అధికారులు మరియు స్థానిక ఎమ్మెల్యేలు స్పందించి రైతుల ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేసి ట్రాన్స్పోర్టులు ఇబ్బందులు లేకుండా చేసి ఐదు వందల రూపాయల బోనస్ వెంటనే అమలు చేయాలని, లేని యెడల ప్రభుత్వంపై పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధమవుతామని రైతులు డిమాండ్ చేశారు.
ప్రభుత్వ అధికారులు వెంటనే, ప్రభుత్వ అధికారులు వెంటనే, ప్రభుత్వ అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వ అధికారులు వెంటనే, ప్రభుత్వ అధికారులు వెంటనే, ప్రభుత్వ అధికారులు వెంటనే. రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, రైతుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. తడిసిన ధాన్యాన్ని వెంటనే, తడిసిన ధాన్యాన్ని వెంటనే, తడిసిన రైతుల ధాన్యాన్ని వెంటనే, రైతులకు బోనస్ ఐదు వందల రూపాయలు, రైతులకు బోనస్ ఐదు వందల రూపాయలు. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, రైతుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. చేతగాని ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం. వదిలే రైతుల ఐక్యత, వదిలే రైతుల ఐక్యత, వదిలే రైతుల ఐక్యత. అధికారులు వెంటనే, అధికారులు వెంటనే.
వైఖరి, రైతుల పట్ల అధికారుల పట్ల వైఖరి స్పందించాలి స్థానిక ఎమ్మెల్యే వెంటనే, స్పందించాలి స్థానిక ఎమ్మెల్యే వెంటనే, రైతుల పట్ల స్థానిక ఎమ్మెల్యే వెంటనే, రైతుల పట్ల స్థానిక ఎమ్మెల్యే వెంటనే.
రైతులను ఓట్లను వెంటనే కొనుగోలు చేయాలి, ఓట్లను వెంటనే. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. తడిసిన ధాన్యాన్ని వెంటనే, తడిసిన ధాన్యాన్ని వెంటనే, తడిసిన ధాన్యాన్ని వెంటనే. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. తడిసిన వడ్లను వెంటనే, తడిసిన వడ్లను వెంటనే, తడిసిన వడ్లను వెంటనే. లారీలను, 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 లారీలను.
రైతుల ధాన్యము మొత్తం తడిసి ముద్దయితా ఉంది. ఆరుగాలం చేసినటువంటి కష్టపడి పండించిన పంటకు దిక్కుమొక్కు లేకుండా పోయింది. రైతు ఏ రకంగా బతకాలి? రైతు పరిస్థితి దీనస్థితిలో ఉన్నది. కాబట్టి ప్రభుత్వ యంత్రాంగం నుంచి ఎంఆర్ఓనో ఆర్డీఓనో ఇక్కడ సమాధానం చెప్పిన తర్వాత మేము లేస్తాం. అప్పటి వరకు మేము విశ్రమించేది లేదు, లేచేది లేదని పోలీసు అధికారులు కూడా మాకు సహకరించాలని మేము, ఎందుకంటే మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి కేసీఆర్, గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా జై జవాన్ జై కిసాన్, కిసాన్ ప్రయాణం ఇచ్చిండు, జవాన్ ప్రయాణం ఇచ్చిండు. మరి ఈ ప్రభుత్వం మాత్రం జవాన్ విస్మరిస్తుంది, కిసాన్ విస్మరిస్తుంది, యువతను విస్మరిస్తూ ఉంది, మహిళా రంగాన్ని కూడా అన్ని రకాల మోసం చేస్తూ ఉంది. మీరంతా గమనించాలి. ఓట్లు అయిపోయినా నిన్న పార్లమెంట్ ఎన్నికలు అయిపోగానే దొడ్డోట్లు మాత్రం మేము కొనము, సన్నోట్లకే బోనస్ ఇస్తామని చెప్తా ఉండు. రేపు జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికలలో కూడా వీళ్ళకు బుద్ధి చెప్పాలంటే వాళ్ళని బరాబర్ ఓడిస్తేనే ఆయనకు చురుకు తగ్గుతుంది. రైతుల పరిస్థితి ఏంది, రైతు బిడ్డల పరిస్థితి ఏంది, నేను ఎన్ని మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చినా ఈ నాకు సరైనటువంటి బుద్ధి చెప్తున్నానని తెలుస్తాయని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. ఆయన ఢిల్లీకే మూటలు వస్తాయని రైతుల మూటలు మాత్రం ప్రభుత్వ యంత్రాంగంతో కొనుగోలు చేయడానికి సందర్భంగా తెలియజేస్తూ ప్రభుత్వం నుంచి కానీ, ఆర్డీఓ నుంచి కానీ, కలెక్టర్ నుంచి కానీ హామీ వచ్చినంతనే మేము చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. దయచేసి పోలీసు మిత్రులు కూడా మాకు సహకరించాల్సి కోరుతా ఉన్నాం.
దాదాపు రెండు నెలలు అవుతున్నా, రెండు నెలల నుంచి వరి కోసి రైతులు మార్కెట్లో వస్తే కనీసం ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ, మరి కలెక్టర్ కానీ, ప్రభుత్వం కానీ రైతుల గోస కానీ రైతుల బాధ కానీ తెలియని పరిస్థితి ఉంది. ఇలా ఇలా ఈ అకాల వర్షాల వల్ల మార్కెట్లో మొత్తం ప్రతి రైతు ధాన్యం కూడా ఒడ్లు మొత్తం మొలికేసి వాస్తవంగా నారుకొచ్చే పరిస్థితి వచ్చింది ఇలా మార్కెట్లో. అయినా ఇలా ప్రభుత్వం రైతుల కోసం గతంలో ఎలక్షన్ల ముందు ఒకటి చెప్పారు, మేము ఐదు వందల రూపాయలు రైతుకు బోనస్ ఇస్తాం, మేము కేసీఆర్ గారు పదివేలు ఇస్తుండో మేము పదిహేను వేలు ఇస్తామంటే రైతులందరూ కూడా మోసపోయి మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఓటేస్తే ఇవాళ రెండు నెలల నుంచి కూడా ఒడ్లు కొనే దిక్కు లేదంటే మరి ప్రభుత్వం మరి దున్నపోతు మీద వాన పడ్డట్టే ఉంది తప్ప ఈ ఈ ఈ ప్రభుత్వానికి మేలు అనేది వస్తలేదు. ఈ ప్రభుత్వాన్ని ఈ రైతులందరూ కలిసి కూడా ఎండగడతాం, ప్రభుత్వం మెడలు వంచుతాం, ఈ అధికారులు రావాలి, లారీలు తెప్పియాలి, ఒడ్లను కొనుగోలు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ ఈ రెండు రోజులలో ఒడ్లు కనుక కొనుగోలు చేయకపోతే మనం పెద్ద ఎత్తున రైతుల ద్వారా ధర్నా చేస్తాం, ప్రభుత్వం మెడలు వంచాలని కూడా తెలియజేస్తూ ఈరోజు ఎందుకంటే కనీసం ఒక ఎంఆర్ఓ రాడు, ఒక కలెక్టర్ రాడు, ఎవరు కూడా వచ్చే పరిస్థితి లేదంటే ఇది ఎక్కడి ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకే ప్రజలందరూ కూడా రైతుల మద్దతు వాళ్ళని కోరుతా ఉన్నాం. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.